Welcome back to Nation Today. Telangana రాష్ట్రంలో కొత్తగా ఏర్పాటైన కాంగ్రెస్ ప్రభుత్వం కీలక రెవెన్యూ వ్యవహారాలపై దృష్టి సారించింది. ఎన్నికల సమయంలో ప్రకటించిన విధంగానే ధరణి పోర్టల్లో సమూల మార్పులకు శ్రీకారం చుట్టింది. ధరణి పోర్టల్ను భూమాతగా మార్చేందుకు సన్నాహాలు చేస్తోంది. ఇందులో భాగంగానే రెండు రోజుల పాటు భూముల రిజిస్ట్రేషన్లు సైతం నిలిపివేసింది. ముందస్తు సమాచారం లేకుండా భూముల రిజిస్ట్రేషన్లు నిలిపివేయడంతో స్లాట్లు బుక్ చేసుకున్న వారు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. అయితే బుధవారం మధ్యాహ్నం నుండి భూముల రిజిస్ట్రేషన్లు మళ్లీ ప్రారంభమయ్యాయి. రిజిస్ట్రేషన్ల కోసం మీ సేవలో స్లాట్ల బుకింగ్ సైతం మళ్లీ ప్రారంభమైంది. అయితే ధరణిలో భూ సమస్యల పరిష్కార ప్రక్రియను మాత్రం పూర్తిగా నిలిపివేయడం జరిగింది. కేవలం ఆయా భూ సమస్యలపై మీ సేవ ద్వారా బాధితులు దరఖాస్తు చేసుకునేందుకు బుధవారం మధ్యాహ్నం నుంచి అవకాశం కల్పించారు. రికార్డుల కంప్యూటరీకరణ సమయంలో జరిగిన పొరపాట్ల కారణంగా భూ విస్తీర్ణంలో తేడాలు, పేరు తప్పుగా నమోదవడం, ఒకరి భూమి మరొకరి పేరు మీద నమోదు కావడం, డిజిటల్ సంతకం లేకపోవడం వంటి సమస్యలతో బాధితులు సతమవుతున్న నేపథ్యంలో వీటిపై క్షేత్రస్థాయి నుంచి సమాచారం తెప్పించి పరిష్కరించే వీలున్నా గతంలో అలాంటి ప్రయత్నమేమీ జరగలేదని ఆరోపణలు వెల్లువెత్తాయి. అయితే ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం ధరణిలోని సమస్యలపై పరిష్కారం కోసం సమూల మార్పులకు శ్రీకారం చుడుతూ అధికార యంత్రాంగంతో చర్చలు జరిపి ధరణి పోర్టల్ను సమూలంగా మార్చేందుకు చర్యలు చేపడుతోంది. మరి కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టిన ఈ ధరణి పోర్టల్ సమూల మార్పులు క్షేత్రస్థాయిలో ఎలాంటి ఫలితాలు రాబడుతుందో వేచి చూడాలి. For more updates, please do subscribe Nation Today.